వినాయకుడిని ఏకదంతుడు అని ఎందుకు పిలుస్తారు? దాని వెనకాల ఉన్న కారణం ఏంటి? అలాగే ఆ విరిగిన దంతం ఎక్కడ ఉంది? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మనము గణపతిని వివిధ రకాల పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. వినాయకుడని, లంబోదరుడని, గజేంద్రుడని, విజ్ఞాన విజ్ఞానుడని, అలాగే బాలచంద్రుడని, గణనాథుడని మొదలైన పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. అలాగే గణేషుని ఏకదంతుడు కూడా అని పిలుస్తాం. ఈ పేరు సంబంధించిన అనేక పురాణ కథలు ఉన్నాయి. అంతేకాదు, వినాయకుడి దంతం పడిన ఒక ఆలయం కూడా ఉంది. ఇక్కడ వినాయకుడు విరిగిన దంతం పడి ఉందని నమ్ముతారు. ఈ నేపథ్యంలో గణేశుడికి ఏకదంతుడికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఏ పూజ మొదలుపెట్టినా తొలి పూజ వినాయకుడికి చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే మనకి విఘ్నాలు తొలగ తొలగాలి, అన్ని విజయాలు చేకూరాలి, అన్ని శుభం జరగాలని మనం తొలి పూజ వినాయకుడు చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అలాగే గణపతి ఏకదంతుడు ఎలా అయ్యాడో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. పురాణాల ప్రకారం పరశురాముడు గణేశుడు మధ్య జరిగిన యుద్ధమే దీనికి కారణమని తెలుస్తుంది. ఒకప్పుడు పరశురాముడు శివుని కలవడానికి వచ్చాడు. అప్పుడు అతని లోపలికి బయట తలుపుల బయట ఉన్న వినాయకుడిని చూసి తాను శివుని కలవాలనుకుంటున్నా, లోపలికి అనుమతించు అని అడిగారు. అంతే, గణపతి పరశురాముడిని లోపలికి వెళ్ళనివ్వలేదు. దీంతో పరశురాముడికి కోపం వచ్చి తను లోపలికి వెళ్ళనివ్వకపోతే యుద్ధం చేయాల్సి ఉంటుంది అని గణేశుడికి చెప్పాడు. తను గెలిస్తే శివుని కలవడానికి లోపలికి అనుమతించాలని చెప్పాడు. గణేశుడు యుద్ధానికి సవాలు స్వీకరించాడు. ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. యుద్ధ సమయంలో పరశురాముడు తన గొడ్డలితో గణేశుడిపై దాడి చేశాడు. ఆ గొడ్డలి కారణంగానే గణపతి దంతంలో ఒకటి విరిగి పడింది. అప్పటి నుంచి గణపతి ఏకదంతుడు అయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ విరిగిన దంతం ఎక్కడ పడిందంటే ఛత్తీస్గఢ్లోని దంతెవాడ జిల్లాలోని పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న బరుసు అనే గ్రామంలో దోలర్ కొండపై వందల సంవత్సరాల పురాతనమైన ఈ గణేష్ విగ్రహం సుమారు మూడు వేల అడుగుల ఎత్తులో ఉంది. ఇది మొత్తం ప్రపంచంలో అరుదైన విగ్రహంలో ఒకటిగా పరిగణిస్తున్నారు. ఇతడికి దంతెవాడ రక్షకుడిగా పిలుస్తున్నారు. యుద్ధం వంటి విరిగిపోయిన యుద్ధంలో విరిగిపోయిన దంతం ఇక్కడ పడిందని వాళ్ళు నమ్ముతారు. దంతెవాడ జిల్లాలోని కైలాస గుహలో కూడా ఉంది. ఇదే కైలాస పర్వతం అని వినాయకుడు పరశురాముడి మధ్య జరిగిన భీకర యుద్ధం ఇక్కడ జరిగిందని చెబుతారు. ఈ యుద్ధంలో గణపతి దంతం ఒకటి ఇరిగి ఇక్కడ పడిందని, అందుకే కొండ శిఖరం కింద ఉన్న గ్రామం పర్సుల్ అనే పేరు కూడా పెట్ట. ఇలాంటి ఎన్నో విషయాలు మీకు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.